Hi అండి, welcome back to Manasa Foods. ఈరోజు వీడియోలో చూపించబోతున్న రెసిపీ వచ్చేసి మటన్ గ్రేవీ కర్రీని చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. నేను చెప్పిన ఈ ప్రాసెస్లో మటన్ కర్రీని ఒకసారి చేశారంటే రైస్లోకి, చపాతీలోకి అండ్ బిర్యానీలోకి ఇలా ఎందులోకైనా చాలా చాలా రుచిగా ఉంటుంది. సో లేట్ చేయకుండా ఈ మటన్ గ్రేవీ కర్రీని చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా హాఫ్ కేజీ మటన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత ఒక పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పైన ఒక కుక్కర్ని పెట్టి మూడు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఒక బిర్యానీ ఆకు, ఒక మీడియం సైజు సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, నాలుగు పచ్చిమిర్చి ముక్కలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి ఉల్లిపాయ అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగించుకోవాలి. ఉల్లిపాయ లైట్ గోల్డెన్ కలర్లోకి వేగిన తర్వాత ఇక్కడ మనం ముందుగా కడిగి పెట్టుకున్న మటన్ని యాడ్ చేసుకోవాలి. మటన్ వేసిన తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి మటన్ నుండి వాటర్ అనేది ఈ విధంగా బయటకు వస్తుందండి. ఒకసారి మొత్తం అంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకొని మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని రెండు లేదా మూడు టేబుల్ స్పూన్స్ వరకు కారం పొడిని యాడ్ చేసుకోవాలి. కారం పొడి వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లో వేగించుకోవాలి. ఇలా మటన్ని ఒక నిమిషం పాటు వేగించుకున్న తర్వాత మూత పెట్టి ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి అడుగు నుండి ఒకసారి మొత్తం అంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు కారం వేసి ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవడం వల్ల మనకి మటన్కి ఉప్పు కారం అనేది చక్కగా పడుతుందండి. ఈ విధంగా వేగించుకున్న మటన్లోకి తగినంత వాటర్ని యాడ్ చేసుకోవాలి. మటన్ మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టి ఆవిరిపోకుండా మంటను మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టి నాలుగు లేదా ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మటన్ ఉడికేలోపు మసాలా పేస్ట్ని ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా మిక్సీ జార్లోకి ఒక చిన్న సైజు ఉల్లిపాయ ముక్కలను, ఒక చిన్న సైజు టమాటా ముక్కలను వేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, ఒక స్టార్ అనాసి, రెండు ఇంచులు దాల్చిన చెక్క, రెండు లవంగాలు, ఒక టేబుల్ స్పూను జీలకర్ర, పది నుండి పదిహేను వెల్లుల్లి రెబ్బలు, మూడు లవంగాలు, రెండు ఇంచుల అల్లం ముక్కలు వేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ని ఒక పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్లో నుండి ఆవిరి మొత్తం బయటకు పోయిన తర్వాత మాత్రమే మూత తీసి ఒక మటన్ ముక్కను తీసుకొని చూస్తే మనకి మటన్ అనేది ఈ విధంగా ఉడుకుతుందండి. ఈ విధంగా ఉడికిన మటన్లోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ మొత్తాన్ని యాడ్ చేసుకోవాలి. మసాలా పేస్ట్ వేసుకున్న తర్వాత కొద్దిగా హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని రెండు టేబుల్ స్పూన్స్ వరకు సన్నంగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను యాడ్ చేసి మూత పెట్టి మీడియం టు హై ఫ్లేమ్లో పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పది నిమిషాలకి ఈ విధంగా ఆయిల్ సపరేట్ అవుతుందండి. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసి ఒకసారి మొత్తం అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. మనకి మటన్ గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా కుదిరేలా mutton gravy curry recipe ready అండి. సో మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.